జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని 87వ శ్లోకాన్ని మనం అర్థపూర్వితంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముందుగా శ్లోకాన్ని తెలుసుకుని తర్వాత ప్రతి పదానికి అర్థాన్ని వివరించుకుందాం. భరద్వాజాశ్రమం గత్వా రామః సత్యపరాక్రమః భరతస్య అంతికం హనుమంతం వ్యసర్జయత్. భరద్వాజాశ్రమం కృత్వా, పుష్పక విమానంలో బయలుదేరిన తర్వాత శ్రీరామచంద్రుడు మహర్షి భరద్వాజుని ఆశ్రమానికి వెళ్ళాడు. రామః శ్రీరాముడు, సత్య పరాక్రమః సత్యవ్రతపరుడు, సత్య శౌర్య సంపన్నుడు అయిన ఎవరు? భరతస్య అంతికం భరతుని సమీపానికి, హనుమంతం వ్యసర్జయతు హనుమంతుని ముందుగా పంపించాడు. భరద్వాజాశ్రమానికి వెళ్ళిన తర్వాత శ్రీరామచంద్రుడు హనుమంతుడిని భరతుని దగ్గరకు ముందుగా పంపించాడని ఈ శ్లోకం మనకి వివరిస్తోంది. ఓకేనా? జై శ్రీమన్నారాయణ.